ఎందరో మహనీయుల పోరాటాల వలన, త్యాగాల వలన సముపార్జించుకున్న స్వతంత్ర భారతదేశం అప్రతిహతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్ని సంవత్సరాలుగా కొనసాగి ప్రపంచ దేశాల మధ్య సగర్వంగా తలెత్తుకుని నిలిచింది అంటే దానికి గల ఒకే ఒక్క కారణం భారత రాజ్యాంగం. భిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన భాషలకు నెలవైన భారతదేశానికి వెన్నెముకలాగా నిలిచి ఎన్నో దేశాలకు ఆదర్శప్రాయమైంది. డిసెంబర్ 9, 1946 సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ ముసాయిదా కమిటీ 8 ముఖ్యమైన కమిటీలుగా వర్గీకరించబడింది. ఎందరో ప్రపంచ స్థాయి మేధావుల అవిరామ కృషితో, పూర్తిగా దేశీయ మేధా సంపత్తితో సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల అతి తక్కువ వ్యవధిలో ఒక సమూల సమగ్ర దిక్సూచిగా భారత రాజ్యాంగం అవతరించింది. 1949 సంవత్సరం నవంబర్ 26 నాడు ముసాయిదా కమిటీచే ఆమోదించబడిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమలులోకి వచ్చింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాల ప్రాతిపదికగా 395 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్ మరియు 22 భాగాలుగా భారత రాజ్యాంగం రాయబడినది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా భారత రాజ్యాంగం ఖ్యాతి గడించింది. ఎంతో విస్తృతమైన భారత రాజ్యాంగానికి మౌలిక స్వరూపంగా నిలిచింది రాజ్యాంగ పీఠిక. తదనంతర కాలంలో ప్రజాస్వామ్య ఆకాంక్షలకు అనుగుణంగా 448 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్ మరియు 25 భాగాలుగా భారత రాజ్యాంగం విస్తరించబడినది. ఈరోజు మనం అనుభవిస్తున్న విద్యా హక్కు, ఓటు హక్కు, సమాచార హక్కు, ప్రాథమిక హక్కులు మరియు వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కొరకు చేయబడిన చట్టాలు ఇవన్నీ కూడా రాజ్యాంగం ద్వారానే మనకు సంక్రమించాయి.
రాజ్యాంగం యొక్క విశిష్టతను, విశ్వసనీయతను తెలియజేసే విధంగా భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం ఎన్నో తీర్పులను వెలువరించింది. అందులో ముఖ్యంగా మనం గుర్తు చేసుకోవలసినది కేశవానంద భారతి కేరళ రాష్ట్రం వ్యాజ్యంలో సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు. సుమారు 13 సభ్యులతో కూడిన ధర్మాసనం ఎన్నో అంశాలను కూలంకషంగా విశ్లేషించి 700 పేజీల సుదీర్ఘమైన తీర్పును వెలువరించింది. అందులో ముఖ్యంగా శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖల సమన్వయం గురించి ధర్మాసనం కీలక అంశాలను ప్రతిపాదించింది. ఆర్టికల్ 368 ద్వారా రాజ్యాంగాన్ని ఎన్నిసార్లైనా సవరించగలిగినప్పటికీ దాని మౌలిక స్వరూపమైన బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ డాక్ట్రిన్ని మార్చే అధికారం ఎవ్వరికీ లేదని స్పష్టం చేసింది. మరీ ముఖ్యంగా రాజ్యాంగ పీఠికలో ఉటంకించిన ప్రాథమిక అంశాలకు విరుద్ధంగా ఎటువంటి చట్టాలను చేసే అధికారం పార్లమెంటుకు సైతం లేదని స్పష్టం చేసింది. గణతంత్ర భారతదేశ చరిత్రలో ఈ తీర్పు ఒక మైలురాయిలా నిలిచింది. అసలు రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేయాలనే దుష్టశక్తుల పన్నాగాలకు ఇది ఒక చెంపపెట్టు లాంటిది. రాజ్యాంగం ఎంత గొప్పదైనా అది స్వార్థశక్తుల కబంధ హస్తాలలో చిక్కితే అది నిష్ప్రయోజనమే అవుతుంది. ఒక పక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామని నమ్మబలుకుతూనే దానిని తూట్లు పొడిచే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించడం మనం చూస్తూనే ఉన్నాము. రాజ్యాంగ పీఠికలో పేర్కొనబడిన సెక్యులరిజం అనే మాటను వక్రీకరించే విధంగా ప్రజలలో చెడు అభిప్రాయాలను కల్పిస్తున్న దుశ్చర్యలను మనం గమనిస్తూనే ఉన్నాము. అంతటి మహోన్నతమైన రాజ్యాంగాన్ని సంరక్షించుకోవలసిన గురుతర బాధ్యత ప్రతి భారతీయుడిపైన ఉంది. గణతంత్ర భారతదేశం 75 సంవత్సరాలను పూర్తి చేసుకుని 76వ గణతంత్ర దినోత్సవాలను జరుపుకుంటున్న నేటి తరుణంలో ప్రతి భారతీయుడు రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఎంతో ఘనంగా జరుపుకునే మన గణతంత్ర వేడుకలకు సరైన సార్థకత చేకూరుతుంది. జై హింద్!